చూడండి, మనకు వచ్చేసి ఇక్కడ బిర్యానీ బౌల్స్ కూడా చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. మనకి హోటల్కి కూడా ఇక్కడ ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. ఇవి వచ్చేసి మనకి బిర్యానీ బౌల్స్, అల్యూమినియం ఐటమ్స్ అండి. ఇవన్నీ వచ్చి అల్యూమినియం కలెక్షన్ కూడా అగ్గమార్చిలో వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకు పెద్ద బాండి అల్యూమినియం. మనకి ఇలా సైజుల వారిగా అవైలబుల్ గా ఉంటాయి. మనకి కావాలి అంటే ఇలా చిన్న సైజులో ఇలా బౌల్స్ కానీ మనకు దీని కాస్ట్ వచ్చేసి 1070 రూపాయలు పడుతుంది. మనకు ఒక 3-4 kgs chicken biryani అది కూడా యూజ్ అవుతుంది. చూడండి, మనకు అల్యూమినియంలో వచ్చి ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. ఇది వచ్చేసి మనకి చిన్న సైజులో అవైలబుల్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 565 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి, మనకు అల్యూమినియం బౌల్స్. ఇవి వచ్చేసి మనకి క్యారేజెస్ చూడండి, మనకి హోటల్కి సంబంధించిన క్యారేజెస్ కానీ, మనకి ఇవన్నీ హోటల్కి సంబంధించిన గంటలు కానీ చూడండి, హోటల్కి సంబంధించిన గంటలు స్టీల్లో వచ్చింది ఇదైతే. మనకి ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు. ఇవన్నీ వచ్చేసి మనకి ఇడ్లీ పాత్రలు కానీ చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ చిన్న సైజులో అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి ఇడ్లీ పాత్రలు అండి. మనకి హోటల్ కి అలాగా ఇడ్లీ పాత్రలు చూడండి, ఇవన్నీ కూడా మనకి ఇడ్లీ పాత్రలే. కొంచెం చిన్న సైజులో కావాలన్నా పెద్ద సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇలా ఉంటాయి ప్లేట్స్ అయితే. ఇవి వచ్చేసి మనకి మామూలుగా ఇంట్లో ఇడ్లీ పాత్రలు అల్యూమినియంలో. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి ఇడ్లీ పాత్రల కలెక్షన్స్ అల్యూమినియం. మనకి చిన్న సైజులో పెద్ద సైజులో మనకి 6 ప్లేట్స్ కానీ 3 ప్లేట్స్ కానీ 4 ప్లేట్స్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి కేజీ సేల్లో ఉందండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి కేజీ వచ్చి 550 రూపీస్ పడుతుంది కేజీ సేల్లో. ఇవి వచ్చేసి మనకి చిన్న గిన్నెలు. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఒకటి వచ్చేసి 470 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి అల్యూమినియం సంబంధించిన ఐటమ్సే. ఇవి వచ్చేసి మనకి బిర్యానీ బౌల్స్. మనం ఇంట్లో ఏదైనా బిర్యానీ కానీ చేపల కర్రీ కానీ అలా చేసుకోవటానికి యూజ్ అవుతాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి కేజీ వచ్చి 470 రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కావాలి అంటే చిన్న సైజులో కానీ మీడియం సైజులో కానీ అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి అల్యూమినియం ప్లేట్స్. మనకి కేజీ వచ్చేసి 335 రూపీస్ పడుతుంది ప్లేట్స్ వచ్చి. చూడండి, ఇవన్నీ వచ్చి ఇలా సెట్ వేజ్ గా వచ్చిన గిన్నెలు కలెక్షన్స్. చూడండి, ఇవి వచ్చేసి మనకి అల్యూమినియంలోనే బ్లాక్ మెటల్ తోటి వచ్చాయి. చూడండి, బ్లాక్ మెటల్ తో వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి బిర్యానీ బౌల్స్. బిర్యానీ బౌల్స్ వచ్చేసి మనకి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 1725 రూపాయలు పడుతుంది. స్టీల్ మూత తోటి ఫేరప్ చేశారు. మనకి దీని కాస్ట్ వచ్చేసి చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 1175 రూపాయలు పడుతుంది. మనకు చిన్నగా కొంచెం ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇది యూజ్ అవుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి అల్యూమినియంకి సంబంధించిన అల్యూమినియంలో బ్లాక్ మెటల్ తో వచ్చింది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 449 రూపాయలు పడుతుంది. మనకి చిన్న సైజ్ అండి. ఇది కావాలంటే కర్రీస్ యూజ్ అవుతుంది.
చూడండి, ఇవన్నీ వచ్చి మనకి ఇవి వచ్చేసి మనకి అల్యూమినియం బాండీస్. మనకి దీని కాస్ట్ వచ్చేసి 338 రూపాయలు పడుతుంది. ఇది కూడా మనకు అల్యూమినియం బాండీ ఏనండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి కేజీ వచ్చేసి 360 రూపాయలు పడుతుంది. చూడండి, మనకి దీని వెయిట్ అనేది ఎంత వస్తే దాని కాస్ట్ అనేది అంతే ఉంటుంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి అల్యూమినియంలో వచ్చి. చూడండి, ఇవి వచ్చేసి అల్యూమినియం గిన్నెలు. ఇది వచ్చేసి మనకు ఐరన్ లో వచ్చింది దోశ పెనం. మనకు దీని కాస్ట్ వచ్చేసి 220 రూపీస్ పడుతుంది. మనకు దీంట్లో వచ్చేసి చిన్న సైజులో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఐరన్ బాండీస్. ఐరన్ బాండీస్ కూడా మనకు దీని కాస్ట్ వచ్చేసి 235 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చి మనకు చపాతీకి కానీ దోశకి కానీ మనకి గుంత పొంగనాలే కానీ అల్యూమినియం ఐటమ్స్. ఇవి వచ్చేసి అల్యూమినియంలో 131 రూపీస్ పడుతుంది పోపులది. ఇవి వచ్చేసి ఐరన్ అండి. గుంత పొంగనాలు వచ్చేసి ఐరన్ లో వచ్చాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి ఐరన్. ఇది వచ్చేసి మన క్యాస్టర్ ఐరన్ లో వచ్చింది ప్యాన్. ఇవి వచ్చేసి మనకి రోల్స్, మనకి క్యాస్టర్ ఐరన్ లో దోశ పెన్నం అండి. చూడండి, మనకి క్యాస్టర్ ఐరన్ లో వచ్చింది. మనకి ఇవన్నీ వచ్చేసి రోల్ కలెక్షన్స్. ఇవి వచ్చేసి మనకి పోపులు కానీ, ఇవి వచ్చేసి మనకి జల్లెళ్ళ కలెక్షన్స్. ఇవి వచ్చేసి మనకు పుల్కాలవి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 300 పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకు వడజల్లెళ్ళు కానీ చాక్స్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రోల్స్ వచ్చేసి మనకి స్టీల్లో అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 420 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 770 రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి కూరగాయలకు కానీ ఆనియన్స్ కట్ చేసుకునేవి కానీ ఇలా యాపిల్ కట్ చేసుకోవటానికి 164 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి కొబ్బరి తురుము చూడండి స్టీల్లో. ఇవి వచ్చేసి మనకి పూరి ప్లస్ చెక్కలవండి. పూరి ప్లస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా స్టీల్లో ఉన్నాయి, ఇలా ఐరన్ లో ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 810 రూపాయలు పడుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 760 రూపాయలు పడుతుంది. మనకి స్టీల్లో వచ్చేసి 470 రూపాయలు పడుతుంది. చూడండి, ఈ రోల్స్ వచ్చేసి మార్బుల్లో వచ్చాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ పడుతుంది. చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పూరి ప్లేట్లు మనకి చపాతీ అవి రుద్దుకోవటానికి యూజ్ అవుతాయి. మనకు మార్బుల్లో వచ్చాయి. ఇవి వచ్చేసి స్టీల్లో వచ్చిన కూరగాయలు కట్ చేసుకున్నామండి చాక్ బోర్డ్స్. మనకు దీని కాస్ట్ వచ్చేసి 440 రూపాయలు పడుతుంది. చూడండి, ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి చెక్కతో వచ్చాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 31 రూపాయలు పడుతుంది.
చూడండి, ఇవి వచ్చేసి మనకి చపాతీ రుద్దుకునే కర్రలు, చపాతీ కర్రలు 175 రూపీస్ పడుతుంది. చూడండి, ఇక్కడ ప్రతి కలెక్షన్ వుడ్తో గానీ మనకి స్టీల్లో గానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 799 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మనకు వుడ్తో వచ్చింది చాక్ బోర్డు, కూరగాయలు కట్ చేసుకోవటానికి. చూడండి, ఇక్కడ మనకు ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి చాక్ బోర్డ్స్ పెద్ద సైజులో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి చపాతీ పీటలు. ఇవి వచ్చేసి మనకి గ్లాసులు పెట్టుకోవటానికి. చూడండి, ఇలా గ్లాసులు పెట్టి మనం డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టుకోవటానికైనా కిచెన్ లోకైనా యూజ్ అవుతుంది.